అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు నేను ఒక మంచి వెరైటీ లుక్తో ఉన్న శారీస్ చూపిస్తానండి. చక్కగా మీకు ఈ ఆషాఢం శ్రావణంలో ట్రెడిషనల్గా కనిపించేటట్టు చక్కగా పూజలకి గుళ్ళకి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా అందంగా ఉంటాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ లాంటిదే మంచి పట్టు లుక్తో ఉంటాయి చూడండి. ఈ శారీస్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వన్ సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది. నేను ఇలాగే పెట్టి ఇలాగే చూపిస్తానండి, ఇవి ఏమి ఓపెన్ చేయకుండా చూడండి. డార్క్ వైలెట్ కలరు, డార్క్ వైలెట్ కలర్కి ఇది ఒక బ్లూ షేడ్లో పేస్టల్ కలర్ అండి. బ్లూ కూడా కాదు, లైట్ సీ గ్రీన్ అనమాట, అంతే. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి బ్లౌజు, సేమ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇలాగే ప్రతి శారీకి ఇట్లా వస్తుందండి. హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ కలరు ఏది ఉందో అదే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు. చాలా మంచి లుక్తో ఉన్నాయండి. పట్టు శారీస్ టైప్లో ఉంటాయి శారీస్ ఇవన్నీ. చక్కగా లైట్ వెయిట్, ఎవరైనా కాటన్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు కూడా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు ఇవి. మనకి ఎలాగో పట్టు శారీస్ సీజన్ ఇది, చక్కగా అమ్మవారికి పెట్టుకోవడానికి, తర్వాత మనం కట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, డార్క్ పర్పుల్ అనమాట. బాగా డార్క్ వైలెట్కి సీ గ్రీన్ కలర్ బార్డరు. అన్నీ ఇట్లాగా పెద్ద బార్డర్సే వస్తాయండి. ఒక్క 4 కాంబినేషన్స్ మటుకు చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. డార్క్ ఆరెంజ్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి కలర్ కాంబినేషను చాలా, ఇది మనం చూసిన కాంబినేషనే, మనం చేసిన కాంబినేషనే, కానీ చాలా మంచి లుక్ ఉందండి. దేనివల్ల అంటే ఈ ఫ్యాబ్రిక్ వల్ల మంచి లుక్ ఉంది. శారీ మొత్తం ఇలా బుటాస్ వచ్చాయి చూడండి, చిన్న జరీ బుటాస్ వచ్చాయి, వీవింగ్ బుటాస్ అండి ఇవి, ప్రింట్ కాదు. ఇదైతే బార్డరు బేబీ పింక్ అనమాట. చాలా బాగుంది కదండి. సింగిల్ లేయర్తో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు. నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ ఇదేనండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ అండి. ఇది అందమైన కాంబినేషన్ కదండి. ఆరెంజ్ కూడా మంచి చక్కటి ఆరెంజ్ అనమాట, చాలా బాగుంది. ఈ శారీస్ వచ్చి 5800, 10% ఆఫ్ అండి. ఇప్పుడు మీకు ఆషాఢం కోసం మీకు ఆఫర్ అండి ఇవి. మీకు బయట షాప్లో అయితే మటుకు కంపల్సరిగా 7000 వరకు ఉంటాయి ఈ శారీస్. మనకేంటంటే బయట శారీస్ మీద ఎప్పుడూ ప్రాఫిట్ ఎక్కువ ఉండదు కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇది 5800, 10% ఆఫర్ ఉందండి. ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ ఏనండి, సేమ్ కలర్ ఇది, కానీ బోర్డర్ కలర్ మారుతుంది.
లైట్ ఆలివ్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. చూసారండి ప్రతి శారీ లుక్ ఎంత చక్కగా ఉందో, మంచి షైనింగ్తో ఉంది. జరీ కూడానండి చాలా క్వాలిటీ ఉందండి. జరీ అసలు ఏం పిచ్చి పిచ్చిగా లేదు. పట్టు శారీస్కి ఎంత చక్కగా వస్తుందో జరీ అంత అందంగా ఉందన్నమాట. చిన్న చిన్న బుటాస్ వల్ల ఈ శారీ లుక్ కూడా చాలా హైలైట్ అవుతుంది. పళ్ళు బ్లౌజు సేమ్ కలర్. చూసారు కదండి, చాలా అందంగా ఉంది కదా. నేను ఇలా టేబుల్ పైన పెట్టి అలా చూపిస్తున్నాను. మీరు ఏదన్నా శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఒక్కసారి దగ్గరికి జూమ్ చేసి చూడండి. మీకు శారీ కూడా ట్రాన్స్పరెన్సీ కూడా లేదు. ఇదిగోండి, ట్రాన్స్పరెన్సీ లేదు అంటే నేను కూడా వేసుకున్నా చూడండి, సింగిల్ లేయర్తో చాలా మెత్తగా స్మూత్గా ఉందండి. క్వాలిటీ కూడా ఏమి జరీ కూడా ఏం గుచ్చుకోవట్లేదు. ఇక్కడ జరీ మధ్యలోని థ్రెడ్తో లైట్ సన్నటి థ్రెడ్తో వీవింగ్ ఉందండి. దానివల్ల ఇంకొంచెం స్మూత్గా ఉందన్నమాట. జరీ కూడా చాలా బాగుంది. ఆలివ్ గ్రీన్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి. డార్క్ కలర్ బ్లౌజ్ రావడం వల్ల అయితే ఈ ఆలివ్ గ్రీన్కి చాలా అందంగా ఉంటుంది కట్టుకున్నప్పుడు. ఇది బ్లౌజ్ 5800 అండి. 10% ఆఫర్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మళ్ళీ మీకు ఎవరికైనా కావాలి అంటే నిశ్చింతగా తీసుకోవచ్చండి. ఆన్లైన్ కదా, ఇది ఎలా ఉంటుందో అనేసి మాత్రం అస్సలు మీకు డౌట్ అవసరం లేదు. నేను అందుకనే క్లియర్గా చెప్తున్నాను. ఈ నేవీ బ్లూ కలర్ మీద ఈ జరీ పళ్ళు మీద ఈ రిచ్ పళ్ళు కాబట్టి ఇది నేవీ బ్లూ కలర్కి చాలా బాగా కనిపిస్తుంది చూడండి, షైనింగ్ కూడా. ఇది బ్లౌజ్ చక్కటి పేస్టల్ కలర్ అండి ఇది. ఇది కూడా అంతేనండి. ఇందులో కూడా మంచి పేస్టల్ షేడ్సే నేను ఎక్కువ తీసుకున్నాను. దీనిలో కూడా ఇది ఆలివ్ గ్రీన్ కాదు, సీ బ్లూ కూడా కాదనమాట. మిక్స్డ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా అంతేనండి. వైలెట్ కూడా కరెక్ట్గా వైలెట్ కూడా కాదనమాట. ఎంత డార్క్ ఉందో చూడండి, చాలా బాగుంది కదా. చాలా అందంగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ. మన ఈసారి జైపూర్ కోటా శారీస్లో కూడా మంచి కాంబినేషన్స్ వచ్చాయి. బ్లౌజ్ చూడండి, బ్లౌజు డార్క్ వస్తే కూడా బాగుంది, లైట్ వస్తే కూడా దీనిపైన ఉన్న ఈ జరీ వల్ల చాలా మంచి లుక్ ఉందండి. ఇదిగోండి, చాలా స్మూత్గా ఉంది. మీకు షాప్లో అయితే డెఫినెట్గా 7000 తక్కువేమి ఉండదండి ఈ శారీ అయితే. 5800 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, 10% ఆఫర్ ఉంది. రస్ట్ షేడ్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదండి జరీ ఎంత షైనింగ్ ఉందో. దీనివల్ల పీచ్ కలర్ అంటే లైట్గానే ఉంది, లైట్ కలర్ అయినా కూడా ఇది ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి షైనింగ్తోని. ఇది dark rust colour, dark rust కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్తో ఇది బ్లౌజ్ చూసారు కదండి, బ్లౌజ్ 1 మీటర్ ఉందండి. బ్లౌజ్ కూడా శారీస్ కూడా పెద్దవే వచ్చాయండి. 5.5 కంటే 10 సెంటీమీటర్స్ ఇంకా ఎక్స్ట్రానే ఉన్నాయి ఇవి. మీకు ఎవరికైనా బ్లౌజు 1 మీటర్ అవసరం లేదు అని అనుకుంటే కూడా దానికి ఒక 10 సెంటీమీటర్స్ వదిలేస్తే మీకు శారీ కూడా ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్ మారుతుందండి. బార్డర్ డిజైన్ చూడండి, అవి కొంచెం పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చాయి కదా, అది 12 ఇంచ్ సైజు బార్డర్స్ వచ్చినట్టున్నాయి. ఇదైతే మటుకు చిన్న బార్డర్స్, ఇదిగోండి 5 ఇంచ్ ఉంటుంది బార్డరు. దానిపైన ఒక 2 ఇంచ్ జరీ ఉందండి, సిల్వర్ జరీ ఉంది. లైట్ ఆలివ్ గ్రీన్కి dark navy blue colour combination. ఇవి కూడా 5800 అండి. 10% ఆఫర్ ఉంటుంది. మీకు 10% ఆఫర్ అంటే మీకు 5250 అలా వస్తుందండి. బ్లౌజ్కి ఇలా టిష్యూ ఉందండి, జరీ ఉంది, సిల్వర్ జరీ అనమాట. మనకి బార్డర్లో పళ్ళులో ఇలా సిల్వర్ జరీ ఉంది కదా, ఇది సన్నటి లైన్స్ లాగా ఉంది, సిల్వర్ జరీ ఉంది చూడండి. వీవింగ్ జరీ అండి ఇది. దానివల్ల మీకు ఏంటంటే పోగులు పోగులుగా కనిపిస్తుంది. లైట్ ఆలివ్ గ్రీన్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ డార్క్ రావడం వల్ల ఇలాంటి కాంబినేషన్కి మంచి లుక్ ఉంటుంది. ఇప్పుడు ఈ శారీ కూడా మొత్తం బుటాస్ ఉన్నాయండి. ఇది గోల్డ్ సిల్వర్, గోల్డ్ సిల్వర్తో బుటాస్ ఉన్నాయన్నమాట. ఈ బుటా వల్ల ఇంకా కొంచెం మంచి షైనింగ్ కనిపిస్తుంది. డార్క్ ఆనియన్ పింక్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వైలెట్, ఆనియన్ పింక్ అంటే లైట్గా ఉంటుంది కదా, దానిలో కొంచెం డార్క్ అనమాట. ఈ బార్డర్స్ వచ్చే మటుకు చాలా డార్క్ ఉన్నాయి చూడండి. Same weaving, buta weaving, same flower border పైన. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చండి, చాలా బాగుంది. జరీ ఉంది కదా అని ఏం గుచ్చుకోవట్లేదు, చాలా స్మూత్గా ఉంది, రఫ్నెస్ అస్సలు లేదండి శారీస్. మనకి కాస్ట్ని బట్టి కొంచెం క్లాతులు కూడా మంచి ఫైన్ క్వాలిటీ వస్తాయి. ఇదే మనకి బాగా ఇమిటేషన్ అనుకోండి, కొంచెం జరీ రఫ్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ మటుకు ఏమీ రఫ్నెస్ ఉండదు. తర్వాత ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకోండి, తర్వాత నుంచి మీరు వాష్ చేసుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే ఇవేంటంటే మనకి ఇవి డార్క్ కలర్ వచ్చి దీనికి అంటుకుపోవడం అలాంటివి ఏమీ ఉండవండి. మీరు డ్రై వాష్కి ఇచ్చుకోండి, ఎప్పుడైనా కట్టుకుంటారు కాబట్టి మంచి లైఫ్ ఉంటుంది అనమాట. డార్క్ వైలెట్ కలర్కి లైట్ స్కై బ్లూ కలర్ అండి, చూసారా?
ఒకదానికైతే లైట్ కలర్ బ్లౌజులు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఒకదానికి డార్క్ కలర్ బ్లౌజులు అందంగానే ఉన్నాయి. వీటి మీద జరీ రావడం వల్ల మంచి లుక్ వచ్చాయండి ఇవి. చూసారు కదండి ఎంత అందంగా ఉందో. బార్డర్కి ఇది వస్తుంది అన్నమాట, సిల్వర్ జరీ. చక్కగా ఏదైనా ఒక చిన్న ఏజ్ వాళ్ళంటే ఏదైనా మోడల్ పెట్టుకొని కుట్టించుకుంటే కూడా బ్లౌజు చాలా మంచి లుక్ ఉంటుందండి. అసలు ఏ మాత్రం వెయిట్ లేవు, చాలా వెయిట్లెస్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. హైట్ చూడండి, మన కాటన్ శారీ ఉంటుంది కదా అంత ఉంది హైట్ కూడా. 5800, 10% ఆఫర్ ఉందండి మీకు దీనిపైన. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఇంకొక కాంబినేషన్ ఉంది, చూపిస్తాను. ఈ కలర్ చూడండి, Fanta orange colour, light baby pink colour అనమాట. ఇందాక వచ్చింది కదండి ఈ కాంబినేషను. ఈ బేబీ పింక్ మీద అయితే సిల్వరు నాకు పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి అసలు. ఎందుకంటే అసలు ఈ బేబీ పింక్ మీద సిల్వర్ ఎలా కనిపిస్తుంది అని మీరు అనుకుంటారు, కానీ అసలు లుక్ అంతా ఏ ప్రింట్ వేసినా కూడా రాని అందం సిల్వర్తో వస్తుందండి. కావాలంటే చూడండి మీరు. ఇదిగోండి బేబీ పింక్కి సిల్వర్ కలరు జరీ వచ్చింది చూడండి ఎంత అందంగా ఉందో. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదండి, సిల్వర్ వీవింగ్తో full all over silver weaving ఉందండి. హ్యాండ్స్కి వచ్చి ఇట్లా బోర్డర్ ఉంది. మొత్తం ఈ శారీ అంతా బుటాస్ వచ్చాయండి సిల్వర్ గోల్డ్ కలర్తోని. శారీస్ అయితే మాత్రం కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న 8885533515కి ఆర్డర్ చేయండి. ఈ శారీస్ అన్నీ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి. 10% ఆఫర్ ఉందండి. 5800. Thank you అండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరున్నా కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చూపించిన మంచి మంచి శారీస్ కలర్ కాంబినేషన్స్ ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే ఆర్డర్ చేయండి. లైవ్ నెంబర్కి పెట్టమాకండి స్క్రీన్ షాటు. Thank you అండి.